ముందుగా అందరికీ నమస్కారం. ఆడవారు వేసుకునే గాజులు వాటి ఫలితాలు. ఆడవాళ్ళు చేతులకు గాజులు వేసుకోవాలన్న ఆచారం అనాదిగా కొనసాగుతూనే ఉంది. ఆడవాళ్ళు అందంగా ముస్తాబవడంతో పాటుగా చేతులకి నిండుగా గాజులను వేసుకోవడం సాంప్రదాయకంగా మారింది. ఒక రకంగా చెప్పాలంటే ఆడవారికి ఇష్టమైన ఆభరణాల్లో గాజులు కూడా ఒకటి. అందుకే పెళ్ళైన ప్రతి స్త్రీ చేతులకు నిండుగా గాజులను వేసుకుంటారు. ఈ గాజులే స్త్రీ సౌభాగ్యాన్ని సూచిస్తాయి. ఈరోజు వీడియోలో ఏ రంగు గాజులు వేసుకుంటే ఎలాంటి ఫలితాలు జరుగుతాయో తెలుసుకుందాం. రెడ్ కలర్ గాజులు వేసుకుంటే సుమంగళి తత్వం, పనులన్నీ కూడా మంచి కాన్ఫిడెంట్తో చేస్తారు. గ్రీన్ కలర్ గాజులు వేసుకుంటే వృత్తి, ఉద్యోగం, వ్యాపార రంగాల్లో విశేషంగా రాణిస్తారు. పసుపు రంగు గాజులు వేసుకుంటే సొసైటీలో పేరు వస్తుంది. బంగారు రంగు ఉన్న మట్టి గాజులు వేసుకుంటే విశేషంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కాబట్టి ఆడవాళ్ళు ఎల్లప్పుడూ రెడ్ కలర్ కానీ ఎల్లో కలర్ కానీ ఉన్నటువంటి మట్టి గాజులు వేసుకోవాలి. ఆడవాళ్ళు ఎప్పుడూ కూడా బ్లాక్, బ్లూ, గ్రే కలర్ గాజులు వేసుకోకూడదు. బ్లాక్, బ్లూ కలర్ వేసుకుంటే మాత్రం సమస్యలు ఎక్కువగా ఉంటాయి. గాజులు మట్టివి ధరించాలనుకున్నప్పుడు సోమవారం, బుధవారం ధరిస్తే చాలా మంచిది. ఆడవాళ్ళు ఈ గాజులు వేసుకోవడం వల్ల శరీరంలో రక్త ప్రసరణ, మణికట్టు భాగంలో వేగం పెరుగుతుందంట. దీనికి కారణం మణికట్టు భాగంలో రాపిడికి గురి కావడమే. అంతేకాదు, చేతులు అటు ఇటు కదలడం వల్ల బ్లడ్ వెజల్స్కు మంచి మసాజ్ అవుతుంది. దాంతో రక్త ప్రసరణ మెరుగ్గా జరుగుతుందని సైంటిస్టులు చెబుతున్నారంట. గాజులు వేసుకున్న ఆడవారిలో అలసట చాలా తక్కువగా వస్తుందట. అంతేకాదు, వీటి వల్ల శరీరంలో శక్తి పెరుగుతుంది. తద్వారా ఒత్తిడిని, అలసటను, నొప్పులను భరించే శక్తి అందుతుందంట. ముఖ్యంగా గర్భిణీలు చేతుల నిండా గాజులు వేసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే గర్భిణీలకు ఐదు నెలలు నిండిన తర్వాత బిడ్డ బరువు పెరగడం మొదలవుతుంది. ఆ సమయంలో గర్భిణీలు అలసటకు గురవుతూ ఉంటారు. ఆ అలసటను తగ్గించడంలో గాజులు ఎంతో కొంత సహాయపడతాయని కొందరు నమ్ముతున్నారు. అందుకే గర్భిణీలకు ఐదు నెలల తర్వాత సీమంతంలో ఎక్కువ గాజులను వేస్తారు. మట్టి గాజులు శరీరంలో వేడిని కూడా తగ్గిస్తుంది. గాజులు అందానికే కాదు, ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తాయి. అందుకే వీటిని చిన్నతనంగా, నామోషీగా ఫీల్ అవ్వకుండా చేతులకి గాజులు వేసుకొని అందరం ఆరోగ్యంగా ఉందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోకి లైక్ చేసి, మా ఛానల్లో ఉన్న వీడియోస్ మీకు నచ్చి యూస్ఫుల్గా ఉన్నాయంటే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.